అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి Uzbekistan దేశంలోని Bukhara అనే ఊర్లో ఉన్నాను. గత వీడియో చూసుకుంటే నవాయ్ అనే ఊరు నుంచి అతి కష్టాలు పడి Bukhara వరకు వచ్చాను. ఒకవేళ ఆ వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఈ వీడియోలో ఈ Bukhara అనే ఊరు టూరిజంకి మెయిన్. ఇక్కడ చాలా చాలా సుందరమైన ప్లేసెస్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా one by one one by one చూసుకుంటే వెళ్ళిపోదాం. మీరు వస్తే ఎలా ఉంటుందో అలా చూపిస్తాను. అసలు రోడ్లు చూస్తున్నారు కదా, రోడ్లు ఏది Bukhara అనేది రాజధాని కాదు, అయినప్పటికి కూడా ఆ రోడ్లు, ఇటు ఫుట్పాత్, మళ్ళీ దీంట్లోనే సైకిల్ కూడా తొక్కుంటే వెళ్ళొచ్చు. సూపర్ ఉందండి నిజంగా. ఇక్కడ నుంచి మెయిన్ టూరిజం స్పాట్,
దానిని ఇక్కడ వీళ్ళు పోయి కలాన్ అంటున్నారు. గూగుల్లో చూస్తే పోయి కళ్యాణ్ అని ఉంది. మనమైతే కళ్యాణ్ అనే పిలుద్దాం. నేనున్న ప్లేస్ నుంచి రెండు కిలోమీటర్లు తీసుకొచ్చి దింపేశారు. యాభై రూపాయలు అయితే తీసుకున్నారు, పర్లేదు యాభై అంటే. ఇంకా ఇక్కడి నుంచి నేను లోపలికి నడుచుకుంటా వెళ్తే ఆ పోయి కళ్యాణ్ అనే కాంప్లెక్స్ అయితే వస్తది. అదే మెయిన్ స్పాట్ ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తుంటే ఈ బిల్డింగ్ ఉంది కదా, ఇది లోపల ఒక హోటల్. ఈ Uzbekistan దేశంలోని బుఖారాలో ఎక్కడికి వెళ్ళినా ఇదే రకంగా ఉంటాయి. దానికి గల కారణం ఏంటంటే ఇది ఒక పురాతన నగరం అండి. అప్పట్లో రాజభవనాలు, ఆ మసీదులు ఏవైతే ఉన్నాయో వాటిని కూల్చేయకుండా ఇక్కడ ప్రభుత్వం దాన్ని అలా కాపాడుకుంటూ వస్తుంది. కాబట్టి ఈ Bukhara అనే ఊర్లో మనకి ఎక్కడ చూసుకున్నా కానీ ఈ విధమైన బిల్డింగ్లు అయితే కనపడతాయండి. ఇంకా అలాగే ఈ బిల్డింగ్లు అన్నీ కూడా వరల్డ్ హెరిటేజ్ యునెస్కో సైట్ లో ఒక భాగంగా ఉన్నాయి. అలాగే మీకు చాలా వీడియోల్లో చెప్పాను, ఈ Uzbekistan దేశం అనేది ఇస్లామిక్ కంట్రీ అండి. కాబట్టి ఇక్కడ ఎక్కువ మసీదులు, మదర్సాలు కనపడతా ఉంటాయి పురాతనమైనవి. అలాగే ఇక్కడ చూడండి, ఇది మొత్తం కూడా ఒక హెరిటేజ్ సైట్ కాబట్టి మొత్తం టూరిస్టర్ల కోసం మంచి మంచి రోడ్లు, ఫుట్పాత్లు అవన్నీ వేసి చాలా శుభ్రంగా ఉంచారు. ఈ Uzbekistan అనేది ఇస్లామిక్ కంట్రీ కాబట్టి ఇక్కడ ఇటువంటి అయితే చూస్తామండి. పురాతన కాలం నాటి అల్లావుద్దీన్ అద్భుత దీపం, జీనీ ఆ టైప్లో అయితే మనకు కనపడతాయి. ఇక్కడ అచ్చం ఈ శివలింగం లాగే ఉంది.
అయ్యి ఉండదులే.
ఈ భవనాలన్నీ కూడా వందల సంవత్సరాల నాటివి. ఎనిమిదో శతాబ్దం నుంచి పదహారో శతాబ్దం వరకు అప్పట్లో పరిపాలించిన రాజుల తాలూకా భవనాలండి ఇవన్నీ కూడా. చూసుకుంటే మినార్లు, అలాగే మసీదులు, మదర్సాలు ఇవన్నీ కూడా ఇక్కడ కనపడతా ఉంటాయి. ఇక్కడికి వస్తే ఎలాంటి అనుభూతి కలిగిద్దంటే ఏదో టైం ట్రావెల్ చేసి కొన్ని వందల సంవత్సరాలు వెనక్కి వెళ్ళి అప్పట్లో ఇలా ఉండేవా అన్నట్టుగా అయితే అనిపిస్తుందండి. ఒక్కసారి మసీదు లోపల ఏముందా అని వెళ్ళి చూస్తే మొత్తం శిథిల వ్యవస్థలోకి వెళ్ళిపోయింది. రీకన్స్ట్రక్ట్ అయితే చేస్తున్నారు.
ఇంకా ఇదే అండి పోయి కళ్యాణ్ కాంప్లెక్స్. దీని పక్కన చూసుకుంటే పెద్ద టవర్ లాంటిది ఒకటి ఉంది కదా, దీన్ని the tower of death అని కూడా అంటారు. అప్పట్లో ఎవరైనా ఈ రాజ్యంలో తప్పు చేస్తే అంట ఆ టవర్ పైకి తీసుకెళ్ళి తోసి చంపేసేవాళ్ళంట. అదొక దారుణమైన మరణశిక్ష. ఆ కాలంలోనే ఈ విధమైన కట్టడాలు కట్టారంటే అది సామాన్య విషయం కాదు. అసలు ఎంత అందంగా ఉన్నాయో చెక్కు చెదరకుండా. దీని లోపలికి వెళ్తే పదిహేను వందల పద్నాలుగులో నిర్మించిన మసీద్ అయితే ఉందంట. ఒక లుక్ అయితే వేసొద్దాం. ఈ లోపలికి వెళ్ళాలంటే టికెట్ పదిహేను వేల సోములు, అంటే మన డబ్బుల్లో డెబ్బై మూడు రూపాయలండి. ఇంకా ఈ మసీద్ గురించి చెప్తే ఇప్పుడు మనం ఉన్న బుఖారాలోనే చాలా పెద్ద మసీద్ అండి. ఒక్కసారిగా పదివేలకు మంది పైగానే దీంట్లో నమాజ్ అయితే చేసుకోవచ్చంట. చూడండి ఎంత పెద్దదో. మళ్ళీ మనమాట చాలా మంది ఇక్కడికి ఫోటోలు దిగడానికే వస్తున్నారు. అలాగే దీని లోపల ఇంకొక చిన్న మసీద్ కూడా ఉందండి ప్రార్థన చేసుకోవడానికి. ఊరక వెళ్ళాను లోపలికి, నిజంగా లోపలికి వెళ్ళంగానే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇప్పుడు మనం వెళ్ళిన మసీదు ఎదురే ఇట్లాంటి కట్టడం ఇంకోటి ఉంది. చాలా వరకు రెనోవేషన్ చేస్తున్నారు, లోపలికైతే ఎలో లేదు.
ఇంకా అది ఇప్పటి వరకు మొత్తం చూసాం కదా. ఇక్కడ వచ్చిన కాడ నుంచి సోమ్సా అనేది బాగా తింటున్నాం. చికెన్ అని అడిగాను, చికెన్ అని చెప్పారు, సో ఇస్తున్నారు. Brother, this is what?
Beef.
Beef. Oh okay okay, beef అంటే అది ఓవెన్లో పెట్టి హీట్ చేసి ఇస్తున్నారు. వాళ్ళందరికీ ప్లేట్లు ఇచ్చి నాకేంది ఇట్లా ఇచ్చాడు. Thank you thank you. ఫోన్లో తెచ్చిచ్చాడు. ఇది తింటే ఖచ్చితంగా పోతామండి, ఎక్కువ తినొద్దని చెప్తాను నేను. బతకాలంటే తినాలి అన్నట్టు.
ఇది మొత్తం నైట్ వ్యూ ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి వేరే లొకేషన్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ నైట్ టైం వద్దాం. అలాగే ఇక్కడ టూరిస్ట్ పోలీస్ ఆఫీస్ కూడా ఉంది చిన్నది, ఏమైనా ఇబ్బంది అయితే అక్కడికి వెళ్ళి చెప్పొచ్చు వాళ్ళకి.
ఇవన్నీ కూడా వీళ్ళ ట్రెడిషనల్ ఐటమ్స్.
ఇక్కడ సిల్క్ కార్పెట్ అని ఉంది, అందరు లోపలికి వెళ్తున్నారు. మనమే వెళ్ళిపోయి చూస్తే ఏముంది, సిల్క్ కార్పెట్లే ఉన్నాయి.
ఇప్పటి వరకు అక్కడ చూసుకొని వచ్చాం కదా. ఇక్కడ కాసేపు సిటీలో అట్లా అట్లా తిరిగేసి ఇంకొక ప్లేస్ ఉంది ఈ బుఖారాలో, అక్కడికి వెళ్ళిపోయి వీడియో ఎండ్ చేసేద్దాం. అలాగే బేపత్సింగ్ ఆకలేస్తుంది, ఫుడ్ ఎక్కడ తినాలో కూడా అర్థం అవట్లా. ఇది బుఖారో మాలు. ఈ మాలు ఎదురుగానే లోపల చోలే పలావ్, ఎంత రేట్ ఉంటుందో ఏంటో తెలియదు, బట్ ఫేమస్ ఏదైనా కొడితే ఇదే వచ్చింది గూగుల్లో. I'm good.
వాళ్ళకి మన భాష అర్థం కావట్లా, మనకి వాళ్ళ భాష అర్థం కావట్లా.
వాళ్ళు ఒక మెన్యూ ఇస్తే దాంట్లో ఒక ముక్క కూడా అర్థం కావట్లే నాకు, మొత్తం వాళ్ళ భాషలోనే ఉంది. ఇంకా గూగుల్ ట్రాన్స్లేటర్లో చేసుకొని ఒకటైతే చెప్పాను, గొర్రె మాంసం అన్న పలావు. ఆ గొర్రె మాంసం అయితే లేదంట. ఇంక నేను మరి చికెన్ తిన్నా ఇదని చెప్తే ఇంకా వాళ్ళు టీ అయితే ఇచ్చి బిర్యానీ అయితే తీసుకొచ్చారు. చూడండి, గొర్రె మాంసం అంటే చిన్న మొక్క ఇచ్చారు, ఐదు వందల యాభై రూపాయలు అంటే ఇది.
చూడండి బిర్యానీ ఇది, జస్ట్ ఇది ఒక మొక్క ఇచ్చేసారు గొర్రెది, అంతే. ఇదే బిర్యానీ. దీని లోపల చికెను గట్రా ఏమీ లేదు. ఇవన్నీ ఏంటి మామిడికాయ మొక్కలా? ఇక్కడికి వస్తే బిర్యానీ తినొద్దనే చెప్తాను నేనైతే, ఎందుకంటే బిర్యానీ అంటే ఇదా. జస్ట్ ఇది ఒక మొక్క ఇచ్చేసి ఇంకా రైస్ ఇచ్చేసారు, రెండు ఎగ్స్ ఇచ్చేసారు. అలాగే ముక్క కూడా ఏమీ వేడిగా లేదు, చల్లగా ఉంది. నేనైతే సాటిస్ఫైడ్ కాదు, చాలా యావరేజ్గా ఉంది. ఇప్పుడే ఇంకో విషయం ఏంటంటే నాకు తజికిస్తాన్ వీసా, అంటే దీని పక్కన చెప్పా కదా మీ గత వీడియోలో, నాకు తజికిస్తాన్ వీసా జస్ట్ ఇప్పుడే వచ్చింది. అది ఏమైందంటే అండి, నాకు దాదాపుగా ఎప్పుడైనా వీసా ప్రాసెస్ అవ్వడానికి ఏడు రోజులు పట్టిద్ది. నేను అప్లై చేసి వీసా ఒక పదిహేను రోజులు అవుతుంది. ఇంతవరకు రాపోయేసరికి నేనేం చేశాను, జస్ట్ మెయిల్ చేశాను ఇవాళే ఆ తజికిస్తాన్ వాళ్ళకి. చేస్తే వాళ్ళు నాకు ఇప్పుడు ఎమ్మంటే వీసా అనేది నాకు పంపించేశారు మెయిల్కి. సో కాబట్టి నేను ఏంటంటే ఇంక రేపు ఈజీగా బోర్డర్ అయితే దాటేసి వెళ్ళిపోవచ్చు. నాకు చాలా సేవ్ అయినట్టే ఇప్పుడు. ఇవి ఇంకా ఇస్లామిక్ కంట్రీస్ కాబట్టి ఇక్కడ అత్తర్లు ఎక్కువ వాడతారు. మల్లెపూలు మనకి తయారు చేసి ఇస్తారనుకుంటా, ఒరిజినల్ అంట, ఒరిజినల్ ఆయిల్ పర్ఫ్యూమ్. రేటు విని షాక్ అయ్యా, యాభై డాలర్లు అంట ఒక పర్ఫ్యూము. వాసన మాత్రం, స్మెల్ మాత్రం అదిరిపోయింది. మరీ యాభై డాలర్లు అంటే ఒక పర్ఫ్యూము మన రేంజ్ కాదు కదా. ఆహా, అచ్చం మల్లెపూలే. ఏంటో వీళ్ళ మొహమాటం. Thank you. ఇది అంత బాగాలేదండి ఇందాక ఇచ్చిన వాళ్ళతో పోల్చుకుంటే. ఇప్పుడు మన లోపల చూసుకొని వచ్చింది ఇదే మాలు. మనం బయట చూస్తున్నంతగా ఇదిగా అయితే లోపల లేదు. బుకారో మాల్ అంటారు దీన్ని. సో అంతా యావరేజ్గానే ఉంది, అంటే ఊరికి తగ్గట్టుగానే ఉంటాయి కదా అక్కడ. ఎందుకో ఇక్కడ ట్యాక్సీ ట్రై చేద్దాం అనుకున్నా. సో ఇక్కడ యాప్లో ఏదైతే రేట్ ఉందో అదే రేటు చూపించాను, తీసుకెళ్తా అన్నారు. ఎక్కువ తక్కువ నాకు ఓపిక లేదు కొంచెం. అమ్మ ఇది వాతావరణానికి మన బాడీ సెట్ అవ్వాలి ఇంకా, అర్థమైపోతుంది క్లియర్గా.
ఇది వచ్చేసి బుఖారాలోని ఒక రాజా కోట అండి. దీన్ని బుఖారా ఆర్క్ అని పిలుస్తారు.
ఈ కోట ఐదో శతాబ్దంలో నిర్మించబడింది. వెయ్యి సంవత్సరాలకు పైగానే అవుతుంది. ఇప్పుడు మనం చూస్తున్న భాగం మాత్రమే మిగిలింది. చాలా వరకు యుద్ధంలో ధ్వంసం అయిపోయింది. ఈ మిగిలి ఉన్న కోటే ఈ బుఖారా అనే నగరానికి గుండెకాయ లాంటిది. ఒక్కసారి లోపలికి వెళ్ళి మిగతా చరిత్ర అయితే తెలుసుకుందాం. ఈ లోపలికి వెళ్ళాలంటే విదేశీయులకు నాలుగు వందల నలభై రూపాయలు అయితే తీసుకుంటున్నారు టికెట్. లోపలికి వచ్చిన వెంటనే ఇక్కడ కొంచెం ముందలకి వెళ్తే లెఫ్ట్ సైడ్లో వ్యూ కనపడుతుంది. అక్కడ పెద్ద టవర్ లా కనపడుతుంది కదా, అదొక రెస్టారెంట్ అంటే అండి పోలు. దానిపైన కూర్చొని మంచిగా ఫుడ్ తింటా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో సిటీ అయితే చూడొచ్చు. మళ్ళీ కిందకి వెళ్ళినప్పుడు ఒకవేళ ఉంటే కనుక పైకి వెళ్ళి ఏదో చిన్న కాఫీ తాగుదాం, వ్యూ చూడొచ్చుగా. లోపల ఒక మ్యూజియంలా ఉంది. దీని లోపల అప్పట్లో గ్రంథాలు, అలాగే ఇక్కడ దొరికిన కొన్ని కొన్ని వస్తువులు అయితే డిస్ప్లే కింద పెట్టారు. ఈ కోట అంతరించిపోయిందని చెప్పా కదా, ఇప్పటి వరకు మనం చూసింది మాత్రమే మిగిలింది. ఈ బయటకు వస్తే మొత్తం ఎడార్లా కనపడుతుంది కదా, మొత్తం కూడా యుద్ధ ప్రభావం వల్ల నాశనం అయిపోయిందండి. పంతొమ్మిది వందల ఇరవైకి ముందల కూడా మొత్తం కూడా ఇదంతా ఒక నగరంలా ఉండేదంట లోపల, కోట లోపల. ఆ తర్వాత రష్యన్ రెడ్ ఆర్మీ అయితే దీనిపైన బాంబులతో దాడి చేస్తే ఇప్పుడు మిగిలిపోయి ఉన్నది మనకి ఆ ఫ్రంట్ ఆర్క్. అందుకే దీన్ని ఇప్పుడు ఇక్కడ బుఖారా ఆర్క్ అని పిలుస్తున్నారు. ఇక్కడ నుంచి చూస్తుంటే ఆ పోయి కళ్యాణ్ కాంప్లెక్స్, ఆ హెరిటేజ్ సైటు, దాదాపుగా సిటీ వ్యూ కూడా కనపడుతుంది. చాలా అద్భుతంగా ఉంది వ్యూ మాత్రం. ఇక్కడ ఒక అమ్మాయి తిరుగుతుంది కదా, మొత్తం కూడా త్రీ సిక్స్టీ క్యాప్చర్ అయిపోయింది అనమాట.
ఒక్కసారి ఇది ఉంది కదా, దీని మీద ట్రై చేద్దాం. ఎందుకంటే త్రీ సిక్స్టీ డిగ్రీ వ్యూస్లో నన్ను నేను మొత్తం చూసుకున్నట్టు ఉండిద్ది. ట్రై చేద్దాం.
మూడు వందల యాభై రూపాయలు చెప్తే రెండు వందలకు మాట్లాడుకున్నానండి. పర్లా, షార్ట్ అయితే మంచిగానే వచ్చింది. వాళ్ళ ఫోన్లో తీయమంటే వాళ్ళ ఫోన్లో తీస్తారు, లేదంటే మన ఫోన్ ఇస్తే మన ఫోన్ అయినా పెడతారు. ఇదిగోండి, ఇది ఒక అమ్మాయి స్టిల్లు, చాలా బాగుంది.
అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి, ఇదంతా ఇంకా చూసాం కదా ఇప్పటి వరకు రాజుకోట. అప్పట్లో ఇంకా ఈ గోడ ఒక భవనం, రాజుకోట ఉండిద్ది, చుట్టూతా ఒక గోడ ఉండిద్ది, దాన్నే రా రాజా ఫోర్ట్ అంటారు. మన కొండవీడు గుంటూరులో కొండవీడు ఫోర్ట్ ఎలా ఉందో అలాగా మొత్తం చుట్టూతా. కానీ సన్ రైజు సన్సెట్ మంచిగా చూడొచ్చు ఇక్కడికి వస్తే. ఇక్కడికి వస్తే సాయంత్రం ఐదు గంటలకు వచ్చేసేయండి, చాలా బాగుంటుంది, ఇంకా మంచిగా చూడొచ్చు.
ఇంత నాశనమైనా ఇక్కడ ఇంకొకటి మిగిలి ఉంది, మధ్యలో చిన్న కట్టడం, మాస్క్ కనక్, పద్దెనిమిదవ శతాబ్దం నాటిది. ఇది గూగుల్లో చూస్తే తెలిసింది ఏంటంటే rest house, spiritual rest house. మన వాడుక భాషలో అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మెడిటేషన్ హాలు. అప్పట్లో రాజులు వాళ్ళంతా కూడా దీంట్లోకి వచ్చి మెడిటేషన్ అయితే చేసుకునేవాళ్ళండి. ఇదైతే మసీద్ కాదు, మెడిటేషన్ హాల్ అనమాట.
ప్రతి ఒక్కళ్ళు ఒక అమ్మాయిని వేసుకొని రావడం మంచిగా, అదొక ఏం చెప్తాం ఇంకా, అది వాళ్ళకి అదొక టైం పాస్ అయితే అయిపోయిద్ది సరదాగా అమ్మాయి పక్కన ఉండేటప్పటికి. నేను ఏకాకి, ఎవ్వరు లేరు.
ఇప్పుడు ఇంకొక సైడ్కి వచ్చాను ఈ మిగిలి ఉన్న పార్ట్లోకి, ఇందాక ఇటు రాలేదు. ఇక్కడ చూసుకుంటే కొన్ని వస్తువులు అయితే ఉన్నాయి, మ్యూజియము, మ్యూజిక్ వేస్తున్నా చూసేయండి.
ఈ ఆర్క్ ఆఫ్ Bukhara అయితే చూసేసాం. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి పైకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ గ్రీన్ లైట్ పడితేనే దాటుతున్నారు.
ఈ పిల్లోడిని షాప్లో కూర్చోబెట్టి వ్యాపారం చేసేస్తున్నారు. సూట్ వేసుకొని భలే ఉన్నాడు. ఈ దానిమ్మకాయ జ్యూస్ అయితే ఒకటి తీసుకున్నానండి, రెండు వందల ఇరవై రూపాయలు పడింది, కొంచెం రేట్ ఎక్కువే. ఇంక ఈ టవర్ రెస్టారెంట్కి అయితే పైకి అయితే ఎలో లేదు, రెనోవేషన్ అయితే జరుగుతుందంటండి. ఏమైనా కావాలంటే కింద తినేయడమే, కాబట్టి వెళ్ళలేకపోతున్నాం పైకి.
ఈ జ్యూస్ మాత్రం పుల్ల పుల్లంగా భలే ఉంది.
ఈయన ఇక్కడ ఈ డిజైన్లు అన్నీ కూడా ఈయన చేత్తోనే చెక్తారంట. Hi brother. ఇప్పుడు ఇవి ఏవైతే ఉన్నాయో ఈ మొత్తం కూడా ఆయనే చేశారంట. కాకపోతే రేట్లు మాత్రం చాలా ఎక్కువ అండి, ఎందుకంటే చేత్తో చేసినాయి కదా. ఇది ఒకటి వచ్చేసి యాభై ఐదు డాలర్లు అంట. అమ్మో చాలా రేట్ ఎక్కువ. ఒక డాలర్ అంటే మనకి తొంభై రూపాయలు దగ్గర దగ్గర, అది పరిస్థితి.
ఇవి ఎలక్ట్రానిక్ వెహికల్స్. ఇక్కడ నుంచి ఇందాక మనం వెళ్ళిన పోయి కళ్యాణ్ అనే కాంప్లెక్స్కి వెళ్ళడానికి మాట్లాడుకున్నా డెబ్బై రూపాయలకి.
ఈ కళ్యాణ్ మినార్ దగ్గరికే వచ్చేసాం మళ్ళీ. సో ఇక్కడికే రావడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ నైట్ అయితే మంచి లైటింగ్ బాగుంటుందంట మినార్ చూస్తానికి. ఎంత బాగుందో చూడండి అసలు. అమ్మాయి కాదు <laughs> మినారు. ఈ బట్టలు ఏవైతే ఉన్నాయో ఇవి మనకు కావాలంటే వేసుకొని ఒక ఫోటో అయితే దిగొచ్చు. వీళ్ళ డబ్బులు ఐదు వేలు అంటే స్క్రీన్ పైన ఇస్తున్నాను, అలా వేసుకొని దిగేసేయచ్చు. ఆల్రెడీ ఉదయం టికెట్ తీసుకున్నాం కదా, సో ఈ టికెట్ నాకు తెలిసి వ్యాలిడే, ఎందుకంటే ఇవాళ తీసుకున్నదే కదా. సో ఇంకొకసారి వెళ్దాం లోపలికి. ఈ టికెట్ మనం అంటే అది ఆర్క్ టికెట్ తీసుకున్నాక ఆ టికెట్తో ఉదయం తీసుకొని సాయంత్రం కూడా వెళ్ళొచ్చు. ఈ లెక్కన ఉదయం పూట తీసుకొని మంచిగా ప్లాన్ చేసుకొని చూడొచ్చు. ఇంక ఇదండి ఆర్కు. అక్కడ నుంచి మళ్ళీ ఇది ఈ ఏమంటారు ఈ హెరిటేజ్ సైట్, మనం పొద్దున్నుంచి తిరిగిన కళ్యాణ్ మినారు ఇవన్నీ కూడా ఇంక ఇంతే. అదిగోండి లైట్లు వెలిగినాయండి. కాసేపట్లో మొత్తం చీకటి పడితే ఆ వ్యూ కూడా ఒక్కసారి చూసేసి ఇంకెళ్ళిపోదాం, బాగుంటుందంట వ్యూ. ఇక నైట్ టైము ఇది లోపల ఏమంత లైటింగ్ ఏం వేయలేదు ఈ మసీదు లోపల. సో బయట ఏదైతే ఉందో ఈ మసీదు లోపలికి వచ్చినా కూడా అంత ఏం లేదండి. సో నన్ను అడిగితే ఏదో ఈ వీడియోలో చూసి సరిపెట్టుకోవడం. ఆ బయట ఏదైతే ఉందో మినారు పోలు అది మెయిన్. లైటింగ్ అదిరిపోయింది. బయట లైటింగ్ మామూలుగా లేదుగా. ఇదిగోండి లైట్లు వచ్చేసి ఇక్కడ పెట్టారు. ఈ కింద నుంచి లైటింగ్ ఇట్లా పడిద్ది పైకి.
భలే ఉంది కదా నైట్ టైం లైటింగ్. కాసేపు ఈ లైటింగ్తో ఉన్నవన్నీ కూడా దృశ్యాలు క్యాప్చర్ చేసి ఒక మ్యూజిక్ వేస్తున్నా చూడండి.
మొక్కజొన్న కండి అమ్ముతున్నారు, వంద రూపాయలంట. ఆకలిమే ఉన్నాగా తప్పక తీసేసుకున్నాను. ఇంకా
కాలిపోతుంది, ఇంకా అవలేదు. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను ఈ లొకేషను మనం కింద నుంచి చూసాం కదా, మనం ఇందాక టికెట్ కొన్నాం కదా అరవై వేలు పెట్టి, ఆ పైకి ఆ పైకి వెళ్ళి ఇంకొకసారి చూద్దాం. అద్భుతంగా ఉంటుంది లొకేషన్ నైట్ టైం. సో ఇంకా అదండి, ఇప్పటి వరకు చూసాం కదా మొత్తం మ్యాక్సిమం వీలైనంత వరకు మీరు వస్తే ఎలా ఉండేది అలాగే చూపించాను. మొత్తం ఈ Bukhara గురించి కూడా చెప్పాము చాలా వరకు. ఇంకా నెక్స్ట్ నా వీడియో వచ్చేసి ఈ Uzbekistan నుంచి తజకి తజికిస్తాన్ తజికిస్తాన్ పేర్లు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఆ తజికిస్తాన్ అనే దేశం బై ల్యాండ్ బోర్డర్ అయితే క్రాస్ చేసి వెళ్ళబోతున్నాను. చూడండి, ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడ నుంచి అదే ఊరబ్బా, అన్ని పేర్లు వింతంగా ఉంటాయి. ఆ ఊరు వెళ్ళిపోయి అక్కడ నుంచి ఇంకొక ఊరు, అలా ల్యాండ్ బార్డర్ క్రాస్ చేస్తాం అంతే. ఇంకా మరి ఇప్పటి వరకు వీడియో చూశారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. <laughs> నాకైతే వాస్తవానికి ఈ వీడియో కూడా నచ్చలా, ఎందుకో సాటిస్ఫాక్షన్ లేదు వీడియో తీసినా కానీ. మరి నచ్చినప్పుడు ఎందుకు తీస్తున్నావురా అంటే ఇక్కడికి వచ్చేసాము, మళ్ళీ వెనక్కి వెళ్ళలేము, డబ్బులు బొక్క పెట్టుకోలేము, ఏదో ఒకటి తీయాలి. వస్తే మనకి సక్సెస్ వస్తుంది, లేదంటే ఎక్స్పీరియన్స్ వస్తుంది. సో రెండిట్లో ఏదొచ్చినా పర్లేదు మనకి. సో ఇప్పుడు ఇవన్నీ ఎక్స్పీరియన్స్తో ఈసారి వచ్చినప్పుడు ఇంకా మంచి కవర్ చేయొచ్చు అంతే. ఇంకంతే, ఉంటానండి, బాయ్ బాయ్.